సంతోషంగా వెళుతున్నారు. ఈ దేశంలో మాత్రం ఉండడానికి చేత కావట్లేదు. ఎందుకంటే బుద్ధి నశించింది. బుద్ధినాశ ప్రణశ్యతి. విదేశాలకు ఎందుకు వెళుతున్నాం? మన దేశం యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని, సంస్కృతిని చెప్పడానికి వివేకానందుడిలాగా వెళ్తున్నామా మనమేమైనా? డబ్బు కోసం, పొట్ట కోసం, కూటి కోసం బానిస బతుకు బతకడానికి వెళ్తున్నారు. కాబట్టి ఎవ్వరు గౌరవించరు. వాళ్ళ అవసరం కొద్దీ గౌరవిస్తారు, అవసరం తీరిన తర్వాత అది కూడా ఉండదు. కాబట్టి మనమందరం కూడా బుద్ధిని కాపాడుకోవాలి. ఆ బుద్ధితోటే ప్రపంచాన్ని శాసిస్తాము, ఆ బుద్ధితోటే వందేళ్లు జీవిస్తాం. కాళ్ళతో, చేతులతో, బలంతో కాదండి, బుద్ధితోటే. కాబట్టి బుద్ధి ఉండాలి అంటే గాయత్రి జపము అత్యావశ్యకం. అందుకోసమే భువః దుఃఖనాశకుడు, భగవంతుడు దుఃఖాలను నాశనం చేస్తూ ఉన్నాడు. ఎన్నో ఉపాయాలు చెప్పాడు. ఆయుర్వేదం ఇచ్చాడు, ఒక పక్క గాంధర్వ వేదము సంగీతం ఇచ్చాడు. సంగీతంతో కూడా రోగాలు పోతాయి. ఇప్పుడు సంగీతం వింటే రోగాలు వస్తున్నాయి మనకి. ఈ చెత్త సంగీతం విని రోగాలు పోవడం దేవుడు ఎరుగు. నిద్ర పట్టదు, రోగాలు వస్తాయి, పీడకలలు వస్తాయి. అటువంటి సంగీతం శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఆవులు గోశాల లోపల కర్ణాటక సంగీతం వినిపిస్తేనేమో ఆవులేమో చక్కగా ఎక్కువ పాలిచ్చాయి. ఈ దిక్కుమాల పాశ్చాత్య సంగీతం, పాప్ మ్యూజిక్ అంట, డిస్కో మ్యూజిక్, అది వినిపిస్తే పాల దిగుబడి తగ్గిపోయింది. ఇది ప్రత్యక్షంగా వాళ్ళు పరిశీలించి ప్రయోగించి చెప్తున్న విషయం. మనకు కూడా అంతే, చెత్త సంగీతము, చెత్త భోజనము తిన్నా, చెత్త వ్యక్తులతో కలిసి తిరిగినా మనసంతా కకావికలమైపోతుంది. బా, చెత్త ఎందుకు తిరిగాను ఈరోజు, ఇది అనవసరంగా తిరిగాను ఈరోజు ఎంట బాధపడతాం. కాబట్టి మనము భగవంతుడు ఎన్నో రకాలుగా దుఃఖం నాశనం చేయడానికి అన్నీ ఇచ్చాడు. ఆయుధాలు ఇచ్చాడు, వస్తువులు ఇచ్చాడు, శాస్త్రాలు ఇచ్చాడు, వ్యక్తులను కూడా ఇచ్చాడు. మన చుట్టూరనే ఉంటారు మన మంచి కోరేవాళ్ళు, మనకు మంచి చెప్పేవాళ్ళు. వాళ్ళని గుర్తించాం. సోది చెవిలో జోరీగా ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు అంటాం. కానీ వాళ్ళు చెప్పేదే నిజమవుతుంది, మంచి జరుగుతుంది. అంటే ఈ దుఃఖ నాశనం కోసం ఈ సృష్టిని చేశాడు, ఏడిపించడానికి కాదు. అందరూ ఏమనుకుని ఎందుకు పుట్టించాడు దేవుడు పాడుగా, పుట్టకుండా బాగుండేది, ఈ ఏడుపులు, ఈ బాధలు, ఈ పీడలు, ఈ అప్పులు ఏంది ఇది అని అంటాడు వాడు. పెళ్లి చేసుకుంటాడు, మళ్ళీ పిల్లల్ని అంటాడు, ఆస్తులు జమ చేస్తాడు, ఏడ్చినప్పుడు ఏడుపు ఏడుస్తాడు, చేసేవన్నీ చేస్తూ ఉంటాడు. ఈ భగవంతుడు దుఃఖాల కోసం కాదు, అందరికీ ఆనందం. ఎందుకంటే భగవంతుడు స్వయంగా ఆనంద స్వరూపుడు. ఆనంద స్వరూపుడైన భగవంతుడు ఏడిపిస్తాడా? మీరు చూడండి, ఏడుపు కొట్టు మొహాలు, వాడు ఏడుస్తూ ఉంటాడు, పక్క వాడిని ఏడిపిస్తాడు, శాడిస్టులు అంటారు వాళ్ళు. కానీ కొంచెంమంది సంతోషంగా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఒకరిని బాధ పెట్టరు, ఏడిపించరు, ఉదాసీనంగా ఉంటారు. నచ్చకపోతే దూరంగా వెళ్ళిపోతారు తప్ప గొడవలు పెట్టుకోరు, తిట్టరు. మనం 10 మాటలు అన్నా కానీ దులిపేసుకొని పోతారు తప్ప తిట్టరు. ఎందుకంటే వాడి దగ్గర ఆనందం ఉన్నది, శాంతి ఉంది. శాంతి ఉన్న వ్యక్తి ఇతరులకు అశాంతిని పంచిపెట్టాడు.
అశాంతి ఉన్న వ్యక్తి శాంతి ఎలా పంచిపెడతాడు? వాడి దగ్గర ఉన్నదే అది, అదే పంచిపెడుతూ ఉంటాడు వాడు. అలాగే భగవంతుడు ఆనంద స్వరూపుడైన పరమాత్మ ఈ సృష్టిని ఆనందం కోసమే చేశాడు, ఏడవడానికి కాదు. కానీ మనము కుడి ఎడమలుగా వాడుకొని దేన్ని దేనికి వాడాలో తెలియక వ్యతిరేకంగా వాడుకొని దుఃఖాన్ని తెచ్చుకుంటున్నాం. భోజనం తింటే శక్తి వస్తుంది, కానీ భోజనం శక్తి కోసం ఎవడు తింటున్నాడు? రుచి కోసం తింటున్నాడు. రోగాలన్నీ మొదలైతాయి. మనుషులకు ఉన్నన్ని రోగాలు ఏ జంతువులకు, ఏ పశువులకు, ఏ పక్షులకు లేవండి. మొత్తం కామారెడ్డిలో పశువులకు వైద్యశాల ఉంటుంది. పశు వైద్యశాలలు ఎన్ని ఉంటాయి లెక్క పెట్టండి. మనుషుల కంటే పశువులే ఎక్కువ ఉన్నాయి మనకు. కానీ పశువుల వైద్యశాలలు ఎన్ని ఉన్నాయి? మనుషుల వైద్యశాలలు ఎన్ని ఉన్నాయి? ఎందుకంటే నాలుక నియంత్రణలో లేదు. కాబట్టి మనం దుఃఖనాశకుడు భగవంతుడి రెండవ పని దుఃఖాలను దూరం చేస్తూ ఉన్నాడు. కానీ మనం దాన్ని తెలుసుకోక దుఃఖాలను కొని తెచ్చుకుంటూ ఉన్నాం. తర్వాత మూడవది ఆనందదాయకుడు, ఆనంద స్వరూపుడు. ఆనందమే భగవంతుడు, భగవంతుడే ఆనందం, రెండు వేరు వేరు కాదు. నిరంతరం ఆనందం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంతో కొంత తెలిసింది కాబట్టి మనమంతా వచ్చాం. భగవంతుడిది ఇచ్చే ఆనందం కోసమే, మిగతావన్నీ సెకండరీ. ఆయు ప్రాణం ప్రజా పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మ వర్చసం మహ్యం దత్వా వ్రజత బ్రహ్మలో. మోక్షము చిట్ట చివరి. మోక్షం అంటే పరమానందం. ఆ పరమానందానికి ముందు అన్ని ఇస్తాడు భగవంతుడు, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ యోగ్యత, అర్హత, జీర్ణశక్తి ఉన్నప్పుడు ఏం చేస్తాం? పుట్టగానే పిల్లవాడికి లడ్డు తినిపిస్తారు, చచ్చుకుంటాడు. ఏం చేస్తాం? పాలు, పాలు తర్వాత అంబలో జావో ఉగ్గు ఉగ్గు తినిపిస్తాం. మెల్లిమెల్లిగా అలవాటు చేస్తాం. అన్నం అంటే కూడా మెత్తగా ఉడకబెట్టి పెడతారు, క్రమక్రమంగా అలవాటు చేస్తారు. అలాగా భగవంతుడు కూడా మన యొక్క యోగ్యతను అర్హతను బట్టి మెల్లిమెల్లిగా ఇస్తాడు. యోగ్యత పెంచుకునేది లేదు, అర్హత పెంచుకోలేదు. వాడికి ఇచ్చావు నాకెందుకు ఇవ్వవు? వాడి అర్హత వేరు, నీ అర్హత వేరు. తమ్ముడే కావచ్చు, అన్నే కావచ్చు. మనం అర్హత పెంచుకోకుండా మనంతా మనంగా మనము పోట్లాడి వెతుక్కొని బలాత్కారంగా వస్తువులు జమ చేసుకుంటాం, అది అనుభవించలేము. అర్హత ఉండదు కాబట్టి అనుభవించలేము. కాబట్టి అర్హతను పెంచుకుంటే భగవంతుడు ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. అర్హత పెంచుకునే ప్రయత్నం చేయక ఆస్తులు పెంచుకునే ప్రయత్నం చేయడం వల్ల ఆస్తులు మాత్రమే మిగులుతున్నాయి తప్ప వాటిని అనుభవించేటటువంటి అర్హత రావడం లేదు. తండ్రి కష్టపడి ఎద్దులాగా గాడిదలాగా కష్టపడి కూడబెడతాడు, తినడానికి కూడా టైం ఉండదు ఆ తండ్రికి.
అలా తినగా దొక్క తేలిపోయి ఎముకలు తేలిపోయి తప్పించోళ్ళగా తయారవుతాడు. కొడుకు, కూతురు, భార్య సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఏమండి తినండి తినిపోండి అంటే లేదు లేదు వెళ్ళాలి తొందరగా వెళ్ళాలని వెళ్ళిపోతాడు. ఈ జమ చేసిందంటే ఎవడు అనుభవిస్తాడు? కొడుకో మనవడో వాడి అంటే బోలెడు మంది ఉన్నారండి, కోట్లు జమ చేస్తారు, వాళ్ళకు మాత్రం అనుభవించే రసం ఉండదు. కనుక మనము భగవంతుని యొక్క తత్వము తెలుసుకుంటే మన యొక్క వ్యక్తిత్వాన్ని చక్కదిద్దుకోవచ్చు. భగవంతుడు ఏమిటో తిండి ఎక్కడ పడితే అక్కడ. నిన్న అది నెల్లూరులో రొట్టెల పండుగ, రొట్టెల పండుగ స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ, వేల జనం. చంద్రబాబు కూడా వెళ్ళాడు, ముఖ్యమంత్రి కూడా, ముఖ్యమంత్రి కొడుకు వెళ్ళాడు. రొట్టెలు మార్చుకుంటే అన్ని జరిగిపోతాయి. పెళ్లి కావాలనుకుంటే పెళ్లి, విడాకుల సంగతి చెప్పలేదు కానీ పెళ్లి కావాలంటే పెళ్లి జరుగుతుంది, ఉద్యోగం అంటే ఉద్యోగం, ఇల్లు అంటే ఇల్లు, కొడుకు అంటే కొడుకు, కూతురు అంటే కూతురు, అన్ని జరుగుతున్నాయట. అందరూ చెప్తున్నారు, అబ్బా ఇంత తొందరగా వీళ్ళకైపోతే నాకెందుకు కాదు, నాకెందుకు అదృష్టం పట్టకూడదని అందరూ ఎక్కడెక్కడి నుంచో పరిగెత్తిపోతున్నారు. రొట్టెలు మార్చుకోవడం ఎంత తేలిగ్గా ఉందో. ఈ తపస్సులు, ఈ ధ్యానాలు, ఈ గాయత్రి, ఈ యజ్ఞాలు, ఇవన్నీ ఎందుకు అసలు ఉపన్యాసాలు ఎంత బాగుంది అసలు. అలా ప్రజలు ఏమిటంటే గొర్రెల మంద, వేలాంబరి, ఒకరి వెనుక ఒకరు, ఒకరి వెనుక ఒకరు వెళుతూనే ఉన్నారు. శాస్త్రాధారం లేదు, ప్రమాణం లేదు. మరి వాళ్ళు జరుగుతుందట, వాళ్ళు చెప్తున్నారు కదా, అంటే ఎందుకు లేదు, బోలెడు మంది ఉంటారు చెప్పేవాళ్ళు మాయమాట. కాబట్టి ఇలాగా నడుస్తూ ఉంది ప్రపంచము మూఢ విశ్వాసాలతో, భగవంతత్వం తెలుసుకోకపోవడం వల్ల ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నారు. అందుకని ఆనంద స్వరూపుడు భగవంతుని ఆనందంలో ఎప్పుడూ కూడా లోటుపాట్లు ఉండవండి. ఆనందం ఈరోజు పెరుగుతుంది, తరుగుతుంది, ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది అని ఇలాంటివి ఉండవు. నిరంతరం సామరస్యంగా ఎటువంటి కొరత లేకుండా భగవంతుని యొక్క ఆనందం ఉంటుంది.
రామ రామ అంటే
కాబట్టి
డిస్టర్బ్ చేయదు.
భగవంతుని ఆనందము మనిషి పొందినప్పుడు అతని యొక్క వ్యక్తిత్వం కూడా మారిపోతుంది. వాళ్ళని దేవతలు అంటాం. దేవతలు ఎప్పుడూ కూడా తొట్టుపాటు పడరు, సంయమనంతో ఉంటారు. రాముడు, కృష్ణుడు, శివుడు వీళ్ళందరూ పూజలు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాము? దేవతలు అయ్యారు వాళ్ళు. తమ లోటుపాట్లన్నింటినీ కూడా పండిస్తే పోతున్నాం. భగవంతుని ఆదేశాలను తెలుసుకొని నడుచుకున్నారు కాబట్టి వీళ్ళంతా దేవతలయ్యారు. రాముడిని పూజించండి, తప్పులేదు. రాముని చరిత్రను తెలుసుకోండి, ఆ చరిత్రతో మీ చరిత్రను చక్కదిద్దుకోండి.
రామరామ అంటే అయిపోయింది అనుకోకండి. రామరామ 100 సార్లు అనండి. రాముడు ఎటువంటి సందర్భంలో ఎలా ప్రవర్తించాడు? శ్రీకృష్ణుడు రాజనీతి చతురుడు, దుష్టులను ఏ విధంగా సంహరించాడు? ఊరికే పుట్టగానే దేవతలు అయిపోయారు వాళ్ళు? చెప్పండి. మరి దేవత కావాలంటే ద్వంద్వాలు సహించాలి, మానవమాలు సహించాలి, ధర్మ మార్గంలో నడవాలి, ఎన్ని కష్టాలు వచ్చినా సహించాలి, అప్పుడు దేవతలండి. తిరుపతమ్మ, లక్ష్మమ్మ వీళ్ళు కూడా దేవతలు ఎలా అయ్యారంటే అలాగే వాళ్ళ సంసారంలో వాళ్ళ కుటుంబంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళు భరించారు. కాబట్టి వాళ్ళ దేవతలుగా ఇప్పటికి పూజిస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఆనంద స్వరూపుడు పరమాత్మ అని తెలుసుకొని, పరమాత్మ అనే తత్వము ఈనాడు సిలబస్లో లేదండి, స్కూల్లో లేదు, కాలేజ్ ఎక్కడ లేదు. ఆత్మ పరమాత్మ గురించి లేదు, పోనీ లేకపోనివ్వండి. కనీసము మోరల్ వాల్యూస్ ఉన్నాయా? ఎడ్యుకేషన్లో మోరల్ వాల్యూస్ ఏమైనా నేర్పిస్తున్నారా? డిసిప్లిన్ నేర్పిస్తున్నారా చెప్పండి. మద్యపానం తాగకూడదని ఎక్కడైనా క్లాస్ ఉందా? స్టూడెంట్స్ అంతా పార్టీ చేసుకొని తాగుతున్నారు, సీసాలు సీసాలు తాగుతున్నారు. తల్లిదండ్రులకు తెలియదు, టీచర్లకు తెలిసి ఏమైనా గద్దిస్తే గొడవలు అవుతున్నాయి. తాగి స్కూల్కి వస్తున్నారు ఎంతో మంది టీచర్లు మాకు చెప్పారు. అంటే పల్లెటూళ్ళలో వెనక బ్యాక్గ్రౌండ్ లేదు, కల్చర్ లేని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు తాగి వస్తాడు వాడు, ఏమైనా అంటే గొడవకు వస్తారు వాళ్ళు. అంటే దేశము ప్రజలు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్నారు. మన సాటి మనుషులు ఈ విధంగా దురవస్థల పాలైపోయి దుర్గతి పాలైపోయి ఉంటే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పండి. కాబట్టి ఎడ్యుకేషన్ లోపల మోరల్ వాల్యూస్ అవసరమని ఎవరు అడగడం లేదు తల్లిదండ్రులు. ఎవరో బుద్ధిమంతులు, సంస్కారవంతులు కుటుంబంలో వాళ్ళ పిల్లలకు ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నారు. స్కూల్లో చెప్పని చెప్పకపోని, మరి మాంసాహారం తినొద్దురా, తాగకూడదు అని పిల్లలకు మంచి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు అలాగే ఉంటున్నారు. ఎటువంటి వాతావరణంలోకి వెళ్ళినా వాళ్ళు ఆ విలువలు కాపాడుకుంటున్నారు. కొంతమంది ఇంట్లో లేదు, స్కూల్లో చెప్పేది అసలే లేదు, అలాంటి వ్యక్తులు చెట్టు విడిచిన భూతాల్లాగా తిరుగుతూ ఉన్నారు. దానివల్ల సమాజంలో సంక్షోభం పుడుతుంది, నేరాలు ఘోరాలు పెరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆధ్యాత్మిక తత్వమే మనందరికీ ప్రపంచానికి శరణ్యము. ఆధ్యాత్మిక తత్వం ఏమిటంటే ఎవరికి వాళ్ళు అర్థం చేసుకొని తన నియంత్రణలో తాను ఉంటాడు. ఎవరు బలవంత పెట్టరు, ఎవరు ప్రలోభ పెట్టరు, ఎవరు భయపెట్టరు. ఇక్కడ విని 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 వాడు తెలుసుకుంటాడు. ఎందుకంటే ప్రతి ఆత్మ చైతన్య స్వరూపమే. చదువు లేకపోవచ్చు, కానీ ఆత్మలో చైతన్యం ఉంది కాబట్టి ఆహా ఇది తప్పు, ఇది ఒప్పు అని క్రమంగా అతడు తెలుసుకుంటాడు సత్సంగానికి వస్తూ ఉంటే. అటువంటి సత్సంగాలు ఎక్కడ జరుగుతున్నాయి? పల్లెటూళ్ళలో ఒకప్పుడు ఈ రచ్చబండ మీద కూర్చొని తత్వాలు పాడుకునేవాళ్ళు, భజనలు కూడా చేసేవాళ్ళు, చాలా మంది చేసేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడా అటువంటివి కనిపించడం లేదు మనకు. ఎవరో వృద్ధులు 70 దాటిన వాళ్ళు అప్పటి కాలం మనుషులు ఉంటే చేసుకుంటారు. ఇప్పటి పిల్లలు వినాయక చవితి వచ్చిందంటే మండపాలు వేసుకోవడం, దసరా పండుగ వచ్చిందంటే మండపాలు వేసుకోవడం, చందాలు వసూలు చేయడం, తాగడం, తందనాలు ఆడడం, డ్యాన్సులు చేయడం, ఇది ఇప్పటి ట్రెండ్ ఇది. కాబట్టి వీటన్నిటి వల్ల కూడా మన సంస్కృతి సభ్యత 10 మంది ముందు పలుచనైపోతుంది. ఇతర మతస్థులు వెక్కిరిస్తున్నారు, ఏమిటి ఇది అని. ముస్లింలు మాంసం తినరంటే తింటారు, ఎక్కడ తినాలో అక్కడ తింటారు, ఎక్కడ కోసుకోవాలో అక్కడ కోసుకుంటారు. మనకేమి లేవు, ఎక్కడ పడితే అక్కడే. కనుక ఈ అక్రమ శిక్షణ అనేది పోవాలి. జాతి లోపల, ప్రజల లోపల ఒక చైతన్యం, ఆధ్యాత్మిక చైతన్యం రావాలి. మహర్షి దయానందుడి యొక్క ఉపదేశాలు, కత్తి లేదు, బాంబు లేదు, తుపాకీ లేదు, అధికారం లేదు, డబ్బు లేదు, ఏది లేదు. గోచి పెట్టుకున్న ఒక సన్యాసి లక్షల మందిని, కోట్ల మందిని ధర్మ మార్గంలోకి, వేద మార్గంలోకి తీసుకొచ్చి మహర్షి దయానందుని జీవిత చరిత్ర చదవండి మీరు. ఒక సత్యవంతుడు, ఒక ఆదిత్య బ్రహ్మచారి, ఒక యోగి యొక్క ఉపదేశం ఏ రకంగా ఉంటుంది, సమాజంలో ఎంత మార్పు వస్తుంది. ఎంతో మంది సంస్కర్తలు, కందుకూరి వీరేశలింగం అంటున్నాం, రఘుపతి వెంకటరత్నం నాయుడు అనుకోండి, వేమన్న గారు, బ్రహ్మం గారు, వీళ్ళు ఏ కత్తులు కట్టాలు తీసుకొని బయలుదేరారండి? కేవలం ఉపదేశము, సందేశము, ప్రజల్లో మార్పు వచ్చింది. కాబట్టి వినాలి, వినాలి, శబ్ద బ్రహ్మ. వినడం అంటే శబ్ద బ్రహ్మ. తద్వారా బుద్ధిలో మార్పు వస్తుంది, చైతన్యం కలుగుతుంది. తనకే తెలియదు ఇలా ఈ రకంగా మారిపోతానేమో అని, ఎవరికీ తెలియదు. కాబట్టి మన మహర్షుల యొక్క పరంపర శృతి అంటాం. వేదము పుస్తకాలు పట్టుకొని నేర్చుకునేది కాదు. గురువు చెబితే శిష్యుడు విని నేర్చుకోవాల్సిందే. ఇప్పుడంటే ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది. ప్రింటింగ్ ప్రెస్ వచ్చినా కూడా నీకు స్వరయుక్తంగా తెలియాలంటే గురువు చెప్పాల్సిందే. స్వరాలు గుర్తులుంటాయి తప్ప పుస్తకం మాట్లాడదు కదా. కాబట్టి అటువంటి శృతి పరంపర మనది కనుక మనమందరం కూడా ఆధ్యాత్మిక సందేశాలను శ్రద్ధాసక్తులతో విన్నప్పుడు మన మనస్సులో పరివర్తన కలుగుతుంది. ఏదో మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రెసెంట్ అని కూర్చుంటే కాదు. కంప్లీట్ అటెన్షన్ మోడ్, సావధాన చిత్తంగా వినాలి. వినేటప్పుడు, తినేటప్పుడు కూడా అలాగే చెప్పారు. తినేటప్పుడు దిక్కులు చూసుకుంటూ, నవ్వుకుంటూ, టీవీ చూసుకుంటూ, ఫోన్ చూసుకుంటూ తింటే ఆ తిన్నది ఒంటికి పట్టదు, బలం రాదు, శక్తి రాదు. కాబట్టి తినేటప్పుడు కూడా ఏకాగ్రతతో తినాలంట. ఇది ఆయుర్వేదంలో చెప్పిన విషయం. కాబట్టి మనమందరం కూడా ఆనంద స్వరూపుడైన పరమాత్మ అందరినీ కలుపుతున్నాడు.
ఆనంద స్వరూపుడు పరమాత్మ అందరూ వచ్చారు, ఆనందం కోసం వచ్చారు, ఏడవడానికి వచ్చామని ఎవరన్నారు ఇక్కడ? ఎందుకు వచ్చామమ్మా ఇక్కడికి, ఏమిస్తారు, ఏమైనా లాభం ఉందా? ఆనందము, సంతోషము, అందుకోసం వచ్చారు. అలా ఎవరు ఎవరికి ఏమవుతారో ఎవరికి తెలియదు, ఎవరికి ఎవరికి సంబంధం లేదు. ఇటువంటి వ్యక్తులంతా ఒక చోట జమ అయ్యారు అంటే ఎంత విచిత్రం అది. ఎవరికి సంబంధం లేదు కానీ అందరికీ అంతఃసూత్రము పరమాత్మ. ఉగ్రవాదులు, తీవ్రవాదులు, ఆటంకవాదులు వాళ్ళు కూడా పెట్టుకుంటారు క్యాంపులు. వాళ్ళు ఎందుకు అవసరం అంటే లోక వినాశనాన్ని, మనం లోక కళ్యాణాన్ని. ఇంకా భగవాన్ మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద, నా భక్తులు ఎక్కడ గానం చేస్తారో నేను అక్కడ ఉంటాను, అది నా నివాసం అని చెప్పారు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడంటే ఎక్కడ భక్తులంతా భజన చేస్తారో స్మరిస్తారో అక్కడే ఉంటాడు భగవంతుడు. కాబట్టి దైవ స్మరణము ఏ రూపంలో చేసినా అంటే శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని అష్టవిధ భక్తులు చెప్పారు. కనుక ఏ రకంగానైనా సరే మనస్ఫూర్తిగా చేస్తే తప్పకుండా మనసు మీద ప్రభావం పడుతుంది. మనసు మీద ప్రభావం పడినప్పుడే ఆ మనస్సు మన జీవితాలను మారుస్తుంది. ఊరికే అటెండెన్స్ లాగా కూర్చుంటే లాభం ఉండదు. ఏకాగ్రత మర్చిపోవాలి, తన్మయ భావం. మళ్ళీ ఇక్కడ కూర్చొని ఇంట్లో ఏమైంది, పిల్లోడు ఏం చేస్తున్నాడు, ఆయన వచ్చాడా లేడా, ఇలాంటి ఆలోచన చేస్తే ఏం లాభం ఉండదు. అందుకని సావధాన చిత్తంగా కూర్చొని సత్సంగం విన్నప్పుడు తప్పకుండా ఆత్మ విమర్శ జరుగుతుంది. ఎవరికి వాడు ఆలోచిస్తాడు, వాడి ఆత్మ కదా, జీవాత్మ చైతన్యం ఉంది కాబట్టి అయ్యో నేనేమిటి ఇలా చేస్తున్నాను, ఇది తప్పు చేస్తున్నాను అని అతనిలో పరివర్తన మొదలవుతుంది. వాల్మీకి నారదుడు ఉపదేశిస్తే తర్వాత ఏమైంది, పరివర్తన కలిగింది, తపస్సు చేసుకున్నాడు, మహర్షి అయిపోయాడు. కాబట్టి ఆ రకమైన పరివర్తన వస్తుంది. కాబట్టి భగవంతుడు ఆనంద స్వరూపుడు. ఈ సృష్టి మొత్తం ఆనందమే ఉంది. ఏడుపుగొట్టు మొహాలు మనుషులే, మనుషులే ఏడుస్తూ ఉన్నారు, ఏ జీవి ఏడవటం లేదండి. చూడండి, అనవసరంగా అయిన దానికి కాని దానికి ఏడ్చేది మనిషి. కానీ విచిత్రం ఏంటంటే ప్రపంచం లోపల నవ్వే శక్తిని, నవ్వే వరాన్ని ఇచ్చింది మనిషికే దేవుడు. ఏ ప్రాణి నవ్వలేదట, కోతి నవ్వలేదు, కొండముచ్చు నవ్వలేదు, మనిషి నవ్వగలుగుతాడు. కానీ మనిషి నవ్వడం మానేసి ఏడవడం మొదలుపెట్టాడు. కనుక ఇది మనుషులకు భగవంతుడు ఇచ్చిన వరం. నవ్వితే ఆయుష్ పెరుగుతుందని చెప్తున్నారు, నవ్వితే మరి ముఖ వర్చస్సు కూడా పెరుగుతుందట. నవ్వడం అంటే అయిన దానికి కాని దానికి నవ్వితే నవ్వుల పాలు అవుతాం అనుకోండి. కాబట్టి మనం సంతోషంగా, ఉల్లాసంగా, ఆనందంగా ఉండాలి. ఏ కష్టాలు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, రోగాలు వచ్చినా కూడా ఎదుర్కోవాలి తప్ప నాకు ఎందుకు వచ్చింది, నేను చాలా బుద్ధిమంతుడిని కదా, నేను అసలు ఏమి తినను, నాకే ఎందుకు వచ్చింది. కొంతమందికి ఇది ఒక పెద్ద ప్రశ్న.
నీ ఏది తినకపోయినా ఏది తిన్నా భగవంతుని యొక్క ఆ కర్మఫల వ్యవస్థను బట్టి వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప నా అంత బుద్ధిమంతులు లేరు నాకే ఎందుకు వచ్చిందని అనుకోకూడదు. మహాపురుషులు, మహాత్ములు, సాధువులు ఎంతో మందికి ఎన్నో సమస్యలు వచ్చాయి, మనకు వచ్చింది ఎంత అసలు? రాముడి 14 ఏళ్ల వనవాసం ముందు మనదేంత ఆలోచించండి. వనవాసం అడవిలో, దుర్గమమైన అరణ్యంలో, క్రూర మృగాలు, విష జంతువులు, రాక్షసులు, మళ్ళీ అటువంటి అరణ్యంలో 13 ఏళ్ళు ఉన్నారు వాళ్ళు. మనం ఉంటామా? కరెంటు పోయిందంటేనే విలవిలలాడిపోతాం. అందుకోసమని ఇన్వర్టర్ ఒకటి తెచ్చి పెట్టుకున్నాం. అది తట్టుకోలేక, ఆ గంట అరగంట కూడా తట్టుకోలేక ఇన్వర్టర్ పెట్టుకున్నారు. కనుక మన మహాపురుషుల కష్టాలతో పోలిస్తే మనకు ఉన్నవి తక్కువ అని ఎప్పుడు అనుకుంటామో అప్పుడు సంతోషంగా ఉంటాం. మనకు వచ్చిందే ఎక్కువ, ఇంకా ఇంతకు మించి ఎవ్వరికీ లేవు ఇన్ని కష్టాలు, సీతమ్మ తర్వాత నెక్స్ట్ నెంబర్ నాదే అని అనుకుంటే ఇంక అంతే. కాబట్టి అలా ఎప్పుడు ఆలోచించొద్దు. భగవంతుడు పరీక్ష పెడుతున్నాడు, ఈ పరీక్షలో నేను ఎందుకు పాస్ కాకూడదు, తప్పకుండా పాస్ అవుతాను అని అనుకుంటే పాస్ అవుతాను. కాబట్టి అటువంటి పాజిటివ్ థింకింగ్ అంటారు, సానుకూల చింతన, అది ఉండాలి. వేదంలో అటువంటి మంత్రాలు బోలెడున్నాయి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః. భద్రాన్నే విను, భద్రాన్నే చూడు, అదే పాజిటివ్ థింకింగ్. కాబట్టి చెడును మనం గమనించి ఉపేక్షించాలి. చెడును గుర్తుపట్టి మెదడులో మోయకూడదు, తీసుకోకూడదు, స్వీకరించకూడదు. కొంతమంది పని కట్టుకొని చెప్తూ ఉంటారు చెడ్డ మాట, చాడీలు చెప్పడం కానీ, వాడు వాడిని ఇలా తిట్టాడు అని ఆ తిట్లన్నీ వచ్చి చెప్తాడు. నాకెందుకు చెప్తున్నావు, నాకు అవసరం లేదన్నా కూడా వాడు వినడు, అంత గుర్తుపెట్టుకుంటారు తిట్లు. కానీ గురువులు చెప్పిన ఉపదేశాలు మాత్రం ఎంత నెత్తి కొట్టుకున్నా గుర్తుకుండవు. అది ఏమిటో విచిత్రం మాయ. చెడ్డ మాటలు మాత్రము 20 ఏళ్ళు 30 ఏళ్ళు గుర్తుంటాయి. మాకు దేవుని దయ వల్ల ఎవరైనా ఏ మాట చెప్పినా నాకేం గుర్తుండవు, మా శాస్త్రాలు తప్ప ఏవి గుర్తుండవు. అంటే పాజిటివ్ థింకింగ్. మనం అట్లాంటి గుర్తు పెట్టుకుంటున్నామంటే నెగిటివ్ అని అర్థం. వదిలేసే, పలానా వాడు చెడ్డవాడు అర్థమైంది కదా, దూరంగా ఉండు, ఉపేక్షగా ఉండు. అంతేకాని వాడు తిట్టిన తిట్లు ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నాం? గుర్తు పెట్టుకొని మనసులో అసూయ ద్వేషాలతో రగిలిపోయి ప్రతీకారం తెచ్చుకోవడానికి ప్లాన్ వేస్తాం, అంతేగా చేసేది. లేకపోతే చేత కాకపోతే ఆత్మహత్య చేసుకొని చేస్తాడు. కాబట్టి చెడ్డ మాటలు ఎట్టి పరిస్థితుల్లో గుర్తు పెట్టుకోకపోతే ఆ చెడు మాటలు తిరిగి వాడికి వెళ్ళిపోతాయట. కాబట్టి మనం తీసుకుంటున్నాం, స్వీకరిస్తున్నాం కాబట్టి మనల్ని హింసిస్తున్నాయి, బాధిస్తున్నాయి. పట్టించుకోకపోతే వాడికి చేరిపోతాయి. కాబట్టి చాలా మంది సున్నిత మనస్కులు ఉంటారు, వాళ్ళు తిట్టలేరు, అనలేరు, కానీ ఎవడో తిట్టినా మాత్రం పట్టుకొని వేలాడుతూ ఉంటారు గబిలాగా.
దానివల్ల దుఃఖమే తప్ప సుఖం ఉండదు. కాబట్టి విద్వాంసులు చెప్పినవి, మహర్షులు చెప్పినవి, ఉపదేశాలు, సందేశాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మనం గుర్తుపెట్టుకుంటే ఈ చిన్ని జీవితంలో, ఈ చిన్ని బుర్రలో మనం అవసరమైనవి మాత్రమే గుర్తుపెట్టుకుంటే జీవితము ఆనందమయంగా ఉంటుంది. ఓం నమస్తే.